Hi, welcome back to my channel. This is for Chandu, me cryantech zero five zero eight. అందరు బాగున్నారు అనుకుంటున్నాను. సో ఈ రోజు అయితే మీ తమ్నేల్ చూస్తారు కదా, మనకైతే ఈఎస్ఐ హాస్పిటల్లో ఉద్యోగాలు అనమాట. సో దీనికి సంబంధించినటువంటి డీటెయిల్స్ ఎక్స్ప్లెయిన్ చేస్తాను. మీకు అందరికీ తెలుసు, ESIC హాస్పిటల్స్ అంటే ఇవి సెంట్రల్ గవర్నమెంట్ సంబంధించినటువంటి సంస్థ అనమాట. సో ఎంప్లాయీ స్టేట్ ఇన్సూరెన్స్ కార్పొరేషన్ అంటారు. సో ఇందులోనే మనకు చాలామంది ప్రైవేట్ ఉద్యోగాలు చేసే వాళ్ళకైతే మెడికల్ బెనిఫిట్ ఇందులో ఫ్రీగా ఉంటుంది, వాళ్ళకు ఈఎస్ఐ కార్డు ఉంటుంది. సో ఇందులో అయితే మనకు ఉద్యోగాలు పడ్డాయి. సో దీనికి సంబంధించినటువంటి డీటెయిల్స్ అయితే ఎక్స్ప్లెయిన్ చేస్తాను. సో తప్పకుండా ఎలిజిబిలిటీ ఉన్న వాళ్ళు, అదేవిధంగా ఇంట్రెస్ట్ ఉన్నటువంటి అభ్యర్థులు ఎవరంటే తప్పకుండా అప్లికేషన్ చేసుకోండి, మంచి ఆపర్చునిటీ. సో దానికంటే ముందు నా స్మాల్ రిక్వెస్ట్, నా వీడియోస్ కానీ ఛానల్ కానీ చూస్తున్న వారు తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అదేవిధంగా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన ఉన్నటువంటి బెల్ ఐకాన్ క్లిక్ చేసి పెట్టుకోండి. సో ప్రతి ఒక్కరు వీడియో చూస్తున్నారు కానీ లైక్ చేయడం మర్చిపోతున్నారు, తప్పకుండా లైక్ చేయండి. ఈ యొక్క ఇన్ఫర్మేటివ్ వీడియో అనేది మరికొంతమందికి షేర్ అవుతూ ఉంటుంది. అదేవిధంగా కామెంట్ చేయండి, మీకు ఎలాంటి జాబ్స్ కావాలి, మీకు ఎలాంటి ఇన్ఫర్మేటివ్ వీడియో కావాలని కామెంట్ చేయండి. సో దాని మీద కూడా నేను వీడియో చేయడానికి ట్రై చేస్తాను. సో డైరెక్ట్ అయితే వీడియోకి వెళ్ళిపోదాం. చూసుకుంటే మనకు ESIC hospital మనకు ఇందులో అయితే మనకు ఉద్యోగాలు పడినాయి. సో ఇది ఎక్కడ అనుకుంటే మనకు ESIC hospital నోయిడాలో వచ్చేసి మనకు ఇరవై ఒకటి పోస్టులను అయితే వీళ్ళు భర్తీ చేస్తున్నారు, గుర్తుపెట్టుకోండి. ఇరవై నాలుగు ఉద్యోగాలకైతే వీళ్ళు భర్తీ చేస్తున్నారు. సో అర్హత గల అభ్యర్థులు, అదేవిధంగా ఇంట్రెస్ట్ ఉన్నటువంటి అభ్యర్థులు ఎవరైనా ఉంటే తప్పకుండా డిసెంబర్ ఇరవై నాలుగో తేదీన అయితే వీళ్ళు డైరెక్ట్ ఇంటర్వ్యూకి అయితే అటెండ్ కావచ్చు. ఎలాంటి ఎగ్జామ్ అయితే లేదు, గుర్తుపెట్టుకోండి. ఇక్కడ ఓన్లీ ఫర్ ఇంటర్వ్యూ ద్వారా మాత్రమే వీళ్ళను ఆన్బోర్డ్ చేసుకుంటున్నారు, ఎగ్జామ్ అయితే లేదు, గుర్తుపెట్టుకోండి. సో ఇక్కడ చూసుకుంటే మనకు మరి డిసెంబర్ ట్వంటీ ఫోర్త్న అయితే ఇంటర్వ్యూ ఉంటే గుర్తుపెట్టుకోండి. సో మరి దీనికి క్వాలిఫికేషన్ ఏమి ఉండాలని చూసుకుంటే మనకు పోస్టును బట్టి M D, M S, D N B, M C H, DrNB, అదేవిధంగా DM, MSc, PhD ఉత్తీర్ణతో పాటుగా పని అనుభవం ఉండాలి. సో ఇప్పుడు నేను పైన చెప్పినటువంటి క్వాలిఫికేషన్స్తో పాటుగా మీకు కంపల్సరీగా వర్క్ ఎక్స్పీరియన్స్ ఉండాలి. సో ఈడక మనకు చాలా క్వాలిఫికేషన్స్ ఇచ్చారు, గుర్తుపెట్టుకుంటే ఎండి ఉంది, M S, D N B, M C H, doctor N B, అదేవిధంగా DM, MSc, PhD. వీటితో పాటుగా మీరు కంపల్సరీ ఈ యొక్క క్వాలిఫికేషన్స్ కంప్లీట్గా పాస్ అయి ఉండాలి. అదేవిధంగా మీకు వర్క్ ఎక్స్పీరియన్స్ అంటే పని అనుభవం కూడా మస్ట్ ఉండాలి. వాళ్ళు మాత్రమే డైరెక్ట్ అప్లికేషన్ చేసుకోవచ్చు. ఈ యొక్క డిసెంబర్ ట్వంటీ ఫోర్త్న అయితే డైరెక్ట్ మీరు ఇంటర్వ్యూకి అటెండ్ అవ్వచ్చు. సో ఇక్కడ చూసుకుంటే మనకు professor అంటే professor పోస్ట్కి వచ్చేసి మనకు దాదాపు జీతం చూసుకుంటే మనకు ఇక్కడ రెండు లక్షల ఇరవై రెండు వేల ఐదు వందల నలభై మూడు జీతం అయితే మంత్లీ అయితే రావడం జరుగుతుంది, గుర్తుపెట్టుకోండి. నెక్స్ట్ చూసుకుంటే మనకు associate professor. So associate ప్రొఫెసర్కి వచ్చేసి మనకు లక్ష నలభై ఏడు వేల తొమ్మిది వందల ఎనభై ఆరు రూపాయలు మంత్లీ శాలరీ అయితే ఇవ్వడం జరుగుతుంది, గుర్తుపెట్టుకోండి. సో నెక్స్ట్ చూసుకుంటే మనకు అసిస్టెంట్ ప్రొఫెసర్కి వచ్చేసి మంత్లీ శాలరీ చూసుకుంటే మనకు వచ్చేసి లక్ష ఇరవై ఏడు వేల నూట నలభై ఒకటి అయితే శాలరీ అయితే ఇవ్వడం జరుగుతుంది. సో ఇక్కడ మనకు వచ్చేసి వీళ్ళ నుంచి వచ్చినటువంటి ESIC నుంచి వచ్చినటువంటి ఇరవై ఒకటి పోస్టుల దాదాపు మనకు అసోసియేట్ professor, Assistant professor, అదేవిధంగా మనకు professor ఈ యొక్క మూడు పోస్టుల భర్తీని అయితే వీళ్ళు చేస్తున్నారు. సో ప్రతి ఒక్కటి కూడా నాకు తెలిసి teaching అనమాట, teaching స్టడీ ఇవన్నీ కూడా. సో ఈఎస్ఐసి సంబంధించినటువంటి మెడికల్ కాలేజీలు కాబట్టి హాస్పిటల్స్ ఉంటాయి కదా, సో అందులో వీళ్ళు teaching చేయాలి. సో దీనికి సంబంధించి శాలరీస్ మాత్రం హయ్యర్గా ఉన్నాయి. సో ఎలిజిబిలిటీ ఉన్న వాళ్ళు తప్పకుండా ప్రతి ఒక్కరు కూడా అప్లికేషన్ చేసుకోండి. సో మరొక ఇన్ఫర్మేటివ్ చూసుకుంటే ఏంటంటే దరఖాస్తు ఫీజు వచ్చేసి మీరు అప్లికేషన్ చేయడానికి ఐదు వందల ఫీజు అయితే ఉంటుంది, గుర్తుపెట్టుకోండి. ఎస్సీ, ఎస్టీ, పీడబ్ల్యూడి అభ్యర్థులకు అయితే ఎలాంటి ఫీజు లేదు. సో రిమైనింగ్ వాళ్ళకైతే ఫైవ్ హండ్రెడ్ ఫీజు కట్టి మీరు అప్లికేషన్ చేసుకోవాలి. అదేవిధంగా మీరు డిసెంబర్ ట్వంటీ ఫోర్త్న ఇంటర్వ్యూకి అయితే అటెండ్ కావాలి. మీరు అప్లికేషన్ చేసుకున్న తర్వాత మీకు కమ్యూనికేషన్లో మెయిల్ కావచ్చు, కాల్ కావచ్చు, ఏదైనా లేట్ పంపిస్తారనుకుంటా, మేబీ ఇంటర్వ్యూకి అటెండ్ కామని చెప్పేసి. మీరు ఇన్ కేస్ క్వాలిఫై అయితే మెరిట్ లిస్ట్లో వస్తే గుర్తుపెట్టుకోండి. సో దీనికి సంబంధించినటువంటి ఈ వెబ్సైట్ని కూడా డిస్క్రిప్షన్లో ఇస్తాను. సో తప్పకుండా నేను చెప్పినటువంటి క్వాలిఫికేషన్ ఉన్న వాళ్ళు, అదేవిధంగా ఎక్స్పీరియన్స్ ఉన్న వాళ్ళు తప్పకుండా అప్లికేషన్ చేయండి. మంచి ఆపర్చునిటీ మనకి ఏంటంటే ఇవన్నీ కూడా teaching సైడ్ ఉద్యోగాలే. అసోసియేట్ professor కావచ్చు, professor కావచ్చు, అదేవిధంగా Assistant Professor కావచ్చు. సో మంచి జాబ్, సెంట్రల్ గవర్నమెంట్ జాబ్స్ అనమాట. అస్సలు వదులుకోవద్దు. ప్రతి ఒక్కరు కూడా ఎలిజిబిలిటీ ఉన్న వాళ్ళు, అదేవిధంగా ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు తప్పకుండా అప్లికేషన్ చేయండి. ఎలాంటి ఎగ్జామ్ లేదు కాబట్టి డైరెక్ట్ ఇంటర్వ్యూ త్రూనే మిమ్మల్ని తీసుకుంటారు. సో ఇదన్నమాట ఈరోజు మనకు సెంట్రల్ గవర్నమెంట్ సంస్థ అయినటువంటి ఈఎస్ఐసి నుంచి వచ్చినటువంటి job update. Information and video నచ్చితే కంపల్సరీ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకుని మా ఛానల్ని సపోర్ట్ చేయండి. Thank you, thank you very much. This is Chandu, me cryantech zero five zero eight.